హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే నిన్న ఫ్రైడే వ్లాగ్ అనమాట. మొక్కలలో కాస్తంత గడ్డి బాగా ఎక్కువైపోయింది, క్లీన్ చేద్దామనేసి ఇక్కడైతే కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా అలాగే ఈ వీడియోలోనే మొత్తం కంటిన్యూషను లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇంకా మా పక్కన రూమ్లు అవన్నీ కూడా ఖాళీ చేసేసారండి. అవన్నీ కూడాను ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే నా వీడియోస్లలో నా రియల్ హార్డ్ వర్క్ ఉంది అని అంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇంక ఇందులో మీ హార్డ్ వర్క్ ఏముంటుందా అని కూడా చాలా మందికి డౌట్లు వస్తూ ఉన్నాయి. ఇది కూడా పెద్ద ఓవర్ యాక్షన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. అయినా కానీ మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలీదు. నేనైతే చేసేది కష్టమైన పనేనండి. ఇంకెక్కడైతే పైన ఉన్న ఆ రేకులన్నీ కూడా తీసి పక్కన పెట్టేస్తున్నారనమాట. ఈ వర్క్ అంతా కూడా మేము వర్క్ చేసే ఓనర్ గారేనండి. అంటే ఐదు సంవత్సరాల క్రితం ఇవన్నీ కూడా మేమున్న షెడ్లు అనమాట. ఈ ఫస్ట్దే మేమున్న రూము. మొన్నటి వీడియోలో చెప్పాను కదా చూపిస్తానని. అప్పుడైతే ఇలా కొంచెంగా కలరింగ్ కానీ ఏమీ వేసుకోలేదండి. ఇంకా బ్రిక్ రాళ్ళతో ఎలాగైతే కట్టామో అలాగే ఉండేవాళ్ళం అనమాట. ఈ ఒక్క రూమ్లోనే, ప్రెసెంట్ ఉండే రూమ్లోనే. సరే ఇన్ని సంవత్సరాలుగా ఆ రూములు ఖాళీగానే ఉన్నాయి కదా, ఎవరు డిస్టర్బ్ చేయరు, రెండు సంవత్సరాలైనా ఉండొచ్చని దీన్ని ఇలా రెడీ చేసుకున్నాం. మెయిన్ ప్రాబ్లం ఎక్కడంటే ఈ డస్ట్బిన్లేనండి. పక్కన మూడు పీజీలు ఉన్నాయి మా ఓనర్ వాళ్ళవే. ఇంకా ఆయన ఆ డస్ట్బిన్లు అవంతా అక్కడే పెడతారు. ఇక్కడ డ్రైనేజ్ ఏరియా లేదనమాట, డ్రైనేజ్ అనేది లేదు. వాష్రూమ్లకి కూడా పెద్ద గుంటలాగా తవ్విచ్చారనమాట. అందువల్ల ఆ ప్రాబ్లం వల్ల చుట్టూరు కంప్లైంట్ చేశారు బిల్డింగ్లలో వాళ్ళు. అందుకని చెప్పేసి ఖాళీ చేయాల్సి వచ్చింది. ఇంక పొయ్యి బాగా దుమారం లెగిసిందని సిమెంట్ తోటి అయితే ఇలాగైతే కళాయి పాలు పోసి రుద్దేశానండి నీట్గా. కానీ మనకి పేడ కల్లాపితో అలికి ముగ్గులు వేసినంత కలర్ కానీ న్యాచురల్గా కానీ అస్సలు లేదండి. ఇంకేమంటే దుమారం లేకుండా ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇదైతే శుక్రవారం రోజు ముగ్గండి. అంటే గురువారం నైటే ముగ్గేసుకున్నాను అనమాట. ఇప్పటిదాకా రన్ అయిన వీడియో అంతా కూడా గురువారం రోజుది. ఇంక ఇవాళ ఈ ముగ్గు మీకు నచ్చుతుందనే అనుకుంటూ ఉన్నానండి. ఫ్రైడే అమ్మవారికి ఇష్టమైన కమలాలు అవన్నీ వచ్చేలాగా ఈ సింపుల్ ముగ్గు అయితే వేశాను. మొన్న అడిగాను అనమాట, ఇలా జాజుతో అలికి వేసేనా నార్మల్గా వేసేనా అంటే ఎలా వేసినా ముగ్గులు బాగానే ఉంటాయి అక్క అని అయితే చాలామంది కామెంట్ చేశారు. వీలుగా ఉన్నప్పుడు ఇలాగే వేస్తూ ఉంటానండి. ఏదైనా కొంచెం వర్క్ ఎక్కువైనప్పుడు నార్మల్గా కూడా వేసి చూపిస్తూ ఉంటాను అనమాట. ఏదేమైనా సింపుల్గా మీకు అర్థమయ్యేలాగే ఉంటాయి నా ముగ్గులన్నీ కూడాను.
ఇంకా రూములు ఖాళీ చేసేదంటారు, పొయ్యిల దగ్గర అదంతా కూడా సిమెంట్ అంతా వేసేసి వేస్ట్ చేస్తారు ఏంటక్క అని వీళ్ళు ఎవరికొకరికి డౌట్ వచ్చిద్దండి. ఏదేమైనా మనం ఒక పది రోజులు ఖాళీ చేసేదైనా కూడా పది రోజులు నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం అక్కడే ఉండాలి, అక్కడే వంట చేసుకోవాలి, అన్ని పనులు అక్కడే చేసుకోవాలి. కాబట్టి ఇంకా మనం వెళ్ళిపోతున్నాం, ఇది ఇంకా మనది కాదు అని తెలిసినా కూడా నెక్స్ట్ మినిట్ ఖాళీ చేస్తాము అన్నదాకా కూడా ఇల్లునైతే నీట్గానే పెట్టుకుంటూ ఉంటామండి. ఎప్పుడైతే అన్ని లారీకి ఎక్కేస్తాయో అప్పుడు ఆ తీసే క్రమంలో ఏమైనా గలీజ్ అవ్వాల్సింది, కానీ నార్మల్గా అయితే ప్రతి డే ఇలాగే నీట్గా ఉంటుంది అనమాట మా ఇల్లు అనేది. అలాగే నిన్న ఫస్ట్ శాలరీ వచ్చిందని వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. చూసిన తక్కువ మంది అయినా కూడా అందులో చాలామంది కంగ్రాట్స్ చెప్పారు. అలాగే మీ హార్డ్ వర్క్ వల్లనే అని కూడా చెప్పారండి. ఇంకా ఏదైనా మన హార్డ్ వర్క్లో కంటెంట్ ఉంది, మనం కష్టపడగలుగుతున్నాం అని అనుకుంటేనే వ్యూవర్స్ అయినా మనకి సపోర్ట్ చేస్తూ ఉంటారండి. కాకపోతే రెగ్యులర్గా ఇవే వీడియోస్ పెట్టడం వల్ల ముందు వచ్చిన వాళ్ళకి బోరింగ్గా అనిపించవచ్చు, కానీ చేసే పని అయితే ఇదేనండి డైలీ రెగ్యులర్గా. మొన్న ఒకరు కొబ్బరి కారం మీరు ఎలా చేస్తారో చూపించండి అని అడిగారు. నేను ఎండు కొబ్బరి, సరిపడా కారము, అందులోకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకుంటానండి. ఇదైతే మనకి ఫ్రైలలోకి మాత్రమే అన్నమాట. ధనియాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయను. మామూలుగా మనం రైస్లో తినాలి అనుకుంటే ఎండుమిర్చితో చేసుకుంటే మనం కొంచెం దాన్ని తాలింపు వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఈ క్యారెట్ కట్ చేసేటప్పుడేమో చాలా ఎక్కువగా ఉన్నాయండి, ఫ్రై అయ్యేసరికి చాలా తక్కువ అయిపోయింది అనమాట. ఇంక ఈ కూర ఎలాగో సరిపోదని చెప్పి మళ్ళీ కాస్తంత టమాటా పులుసు అయినా పెట్టి పంపించాలని ఇంకా దాని మీ అంటే ఇంకా టమాటాలు కూడా కట్ చేసి ఆల్రెడీ పొయ్యి మీద తాలింపు పెట్టానండి గ్యాస్ పొయ్యి మీద. ఈరోజు అయితే అన్నీ అనుకోకుండా ఎక్కువ ఎక్కువ పనులు అనమాట. అన్నము పచ్చడి చేశాను, క్యారెట్ ఫ్రై అయింది. ఇంకొక పక్క పొయ్యి మీద అంటే స్టవ్ మీదే ఇంకా టమాటా పులుసు కూడా రెడీ అవుతూ ఉందన్నమాట. ఇంక ఇవన్నీ ఇలా రెడీ అవుతూ ఉంటే మా స్వామి ఫోన్ చేసి నాకు సడన్ సర్ప్రైజ్ అనమాట. స్వామి ఒక పదిహేను మంది స్వాములు వస్తారు, వాళ్ళకి భిక్ష రెడీ చేయాలి అని చెప్పేసి. ఇంకేదేమైనా ఈ సమయంలో కాదు, నేను చేయలేను, నాకు ఓపిక లేదు అనే పదాలు అనేది అసలు వాడకూడదండి. నేనైతే అసలు వాడను. పదిహేను మందే కాదు ముప్పై మంది అయినా కూడా నా స్వహస్తాలతో నా చేతులతో నేనే తయారు చేసి పెడతానన్నమాట. ఏదేమైనా ఆ దేవుడి అనుగ్రహం మన పైన ఉంటుందిలే అని ఆలోచిస్తానండి. ఈ షెడ్లు ఇవన్నీ పీకేస్తూ చేసేస్తా ఉన్నారు.
అయినా కూడా ఏదైనా ప్రాబ్లం మన దాకా వచ్చినా కూడా ఆ ప్రాబ్లానికి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందిలే అని ధీమాతోటి నా పనులైతే నేను చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మా స్వామి ఫోన్ చేసి పెట్టంగానే వీళ్ళైతే జేసీబీ తెచ్చి పెట్టేశారనమాట. కనీసం అంటే ఈ రూములన్నీ రెండు రోజులు ఒకటి, రెండు రోజులు ఒకటి అని పది రూములు కూడా అన్నీ రెడీ చేసి నీట్గా అన్నీ సర్దుకునేసరికి ఒక నెల రోజులు టైం అంటే పట్టి ఉంటుందండి. అంటే అంతా ఒకసారి కాకపోయినా కొంచెం కొంచెంగా సెట్ చేసుకునేసరికి ఆ నెల రోజులు పట్టిన సమయము ఈ పని అనేది. ఇంకా వీళ్ళు జేసీబీతో కోలదోసేకి ముప్పై నిమిషాలు కూడా పట్టలేదన్నమాట. అంటే అరగంట సమయం కూడా. చూడండి ఎలా దొల్లించేస్తా ఉన్నారు. అంటే అవేం అంత స్టాండర్డ్గా కట్టుకోమన్నమాట, తక్కువ సిమెంట్ తోటే టెంపరవరీగా కట్టుకుంటాము. మళ్ళీ ఏమంటే తీసేసేటప్పుడు ఆ బ్రిక్స్ ఏవైతే ఉన్నాయో అవి వేస్ట్ అవ్వకుండా మళ్ళీ వాళ్ళు కాంపౌండ్ వాల్స్ కానీ దేనికైనా రీయూజ్ చేసుకునేలాగే కడతా ఉంటామండి. అందుకే ఆ జేసీబీ తొండంతో అలా అనగానే అవి ఈజీగా పడిపోతుంది అనమాట చక్కగా. ఇంకా పైన ఉన్న ఇనుప సువ్వలు అవన్నీ తీసి పక్కన పెట్టేశారు. ఇంకా వాళ్ళ పని వాళ్ళది, నా పని నాది. ఒంటి గంట కల్లా అన్నీ రెడీ అవ్వాలని చెప్పేసి పొంగలి పెట్టానండి. టమాటా పప్పు ఇంకా వంకాయ ఫ్రై అన్నమాట. ఇంకా అలాగే రోటి పచ్చడి చేశాను, పచ్చిమిర్చి టమాటా పల్లీలు వేసి. ఇంక ఇవన్నీ వీడియో అయితే తీయలేదండి, చెప్పాను కదా అనుకోకుండా అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పేసరికి మనం వీడియో తీస్తూ చేయాలంటే కొంచెం లేట్ అయిపోయిద్దని ఇక్కడ కొంచెం బజ్జీలు వేసేది మాత్రమే ఒక చిన్న క్లిప్పింగ్ అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా ఫ్రైడే అయినా కూడా గుడికి అయితే వెళ్ళలేదండి, ఎందుకంటే ఇన్ని పనులు ఉన్నాయి కదా. ఇంకా స్వాములకి సేవ చేసుకునే భాగ్యం అందిందిలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటూ ఉన్నాను. కానీ వాళ్ళనైతే ఎవరిని వీడియో తీయలేదులేండి, ఎందుకంటే భిక్షకు పిలిచి వీడియోలు తీసి పెట్టడం అంటే నాకు ఎందుకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా అదే ఏదైనా మనం పడి పూజ పెట్టుకొని పూజా విధానం అయితే అదే షేర్ చేసుకోవచ్చు. నాకు తెలిసి తినేది షేర్ చేయడం అనేది ఎందుకో అంగీకరించదు నా మనసు అనేది. అందుకని నేనైతే వాళ్ళందరినీ కూడా ఎవరిని వీడియో తీయలేదండి. ఇంకా తర్వాత కూడా తీద్దాము అంటే మళ్ళీ ఇంక నెక్స్ట్ టైం పూజ పెట్టుకోవాలనుకుంటూ ఉన్నాము. ఇంకప్పుడు ఎలాగో అందరినీ ఒకసారి చూపించవచ్చు ఎక్కువ మందికి చేసేటప్పుడు అని చెప్పేసి ఇంక ఇవన్నీ నా పనులు నేనే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంక ఇదంతా రెడీ అయ్యేసరికి కరెక్ట్గా ఒకటైందండి. ఒంటి గంట కల్లా రెడీ చేశాను. పదకొండు గంటలకి స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం ఒకటయింది. అంటే రెండు అవర్లలో ఇంకా ఐదు రకాలన్నమాట. రైస్, పులిహోర, టమాటా పప్పు, వంకాయ ఫ్రై, పచ్చడి అవన్నీ, ఇంకా బజ్జీ అనమాట హాట్గా.
ఇంకా పెరుగు అందులోకి. స్వాములందరూ తిని వెళ్ళాక చూడండి ఎన్ని సామాన్లు. అలాగే అరిటాకులో భిక్ష పెట్టాం కదండి, ఇంకా అవన్నీ కూడా ఒక బకెట్ వేసి పెట్టాను అనమాట. ఇంక ఈ పొయ్యి దగ్గర అయితే ముందు రోజే సిమెంట్ అలికాను కదా, ఎర్రమన్నుతో రుద్ది ముగ్గులు వేసాను, కానీ నాకు అంత తృప్తిగా అనిపించలేదండి. ఇంక స్వాములందరూ చేసి మా పిల్లలకు కూడా చేయాలి కదా, అందుకని చెప్పేసి మా బజ్జీ పిండి కాస్త బజ్జీ మిరపకాయలు కొన్ని సపరేట్గా ఉంచి నైట్ ఏడున్నరకైతే వేసానండి. అంటే ఈ కర్రీలు అన్నీ కూడా ఎలాగో చల్లగా ఉంటాయి కదా, బజ్జీ అయినా కొంచెం వేడిగా ఉంటే బాగుంటుందని మధ్యాహ్నం స్వాముల వాటికే వేసాను. ఇప్పుడైతే మా పిల్లలకి తలా మూడు వచ్చేలాగా వేడి వేడిగా వేసి ఫ్యామిలీ వాళ్ళకి కూడా పంపించానండి. అయితే అందరు రాలేదు కెమెరా ఫుల్గా తీయడానికి, ఇంకా వచ్చిన ముగ్గురిని అలా చూపిస్తూ ఉన్నాను అనమాట. అదండి ఇవాళ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఆ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకో.